ఈరోజు వ్లాగ్లోనైతే మేము సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళామండి. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామన్నమాట. ముందు వెళ్తామనేసి అనుకోలేదు. అక్కడ పనుండి వెళ్ళి ఇంకా అక్కడ ఒక రెండు చీరలు నచ్చితే తీసుకున్నామండి. ఇంకా అలాగే ఈరోజు ఇంకా శుక్రవారం కోసం బుధవారమే అన్ని క్లీనింగ్లు అవి చేసుకోవాలి కదా, ఇంకా అవన్నీ నేనైతే స్టార్ట్ చేశానండి. ఇంకా ప్రసాదం వండుకుని గిన్నెలు అలాగే రాగి బిందె అవన్నీ తీసుకున్నాను అనమాట. అవన్నీ మీతో షేర్ చేస్తాను.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇప్పుడు నేను ముందు మీకు అన్నీ చూపించాను కదండి, మొత్తం ఆ పనులన్నీ నేను ఎలా చేసుకున్నాను ఏంటి అంతా మీకైతే చూపిస్తాను, వీడియో అయితే షేర్ చేస్తానండి. ఇప్పుడైతే పిల్లలు అయితే స్కూల్కి అయితే కాలేజీలకు కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా?
ఇంకా ముందైతే పిల్లలు స్కూల్కి కాలేజీలకి వెళ్ళిపోయిన తర్వాత నేను మధ్యాహ్నం వరకు ప్రిపేర్ చేస్తానండి. ఇంకా వంట అయితే ఏమీ చేయక్కర్లేదు, బంగాళదుంప టమాటీ కర్రీ అయితే చేశానండి. ఇంకా అందుకని చెప్పి ముందైతే బెడ్షీట్లు అయితే చేంజ్ చేసేస్తున్నానండి. చేసి ఇంక ఇవైతే నేను మిషన్లో అయితే వేసేస్తాను. ఇంకా నేను అక్కడక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తూ మళ్ళీ నేను చేస్తున్న పనులు అయితే మీకు అయితే చూపిస్తానండి. ఇంకా చిన్న బెడ్రూమ్లో పని అయితే అయిపోయిందండి. ఇంకా పెద్ద బెడ్రూమ్లో ఉన్న బెడ్షీట్ కూడా నేనైతే చేంజ్ చేసుకుంటున్నానండి. ఇంకా కాల్ మ్యాటీలు అవన్నీ అయితే తీసానండి. ఇంకా అప్పుడైతే వీడియో నేను షూట్ చేయలేదు. ఇంకా వంటగదిలో యూజ్ చేసే క్లాత్లు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ నేను వాషింగ్కి అయితే వేస్తాను అనమాట. ఇంకా ఆ పనులు అయితే అయిపోయాయండి. ఓన్లీ బెడ్షీట్లు చేంజ్ చేసేది మీకైతే నేను చూపిస్తున్నాను. నేను నార్మల్గా మిషన్లో వేసి వాష్ చేసే కన్నా చిన్న ఎప్పుడైనా వచ్చేటప్పుడు ఇలా నేను బెడ్షీట్లు ఇచ్చాను అనుకోండి, చిన్న ఉతికిన బెడ్షీట్ అయితే చాలా నీట్గా వస్తుందండి. చాలా బాగా వాష్ చేస్తాడనమాట.
ఇంకా బెడ్షీట్లు చేంజ్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా ప్రసాదాలు వండుకోవడానికి నా దగ్గర అయితే ఇత్తడివి గిన్నెలు అయితే ఉన్నాయండి. ఇంకా ఆ గిన్నెలు తీసుకుంటున్నాను. నెక్స్ట్ అమ్మవారికి మనం పసుపు, కుంకుమ, చీర మొత్తం తాంబూలం అంతా సమర్పించేటప్పుడు నిండు బిందెతో నీళ్ళు పెట్టి ఆ నీళ్ళ మీద అమ్మవారికి అయితే మనం పెట్టే తాంబూలాన్ని సమర్పిస్తానండి. నాకైతే ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. ఇంకా దానికైతే నేను ఒక రాగి బిందె అయితే కొని అయితే ఉంచుకున్నానండి. ఇలాగ అమ్మవారికి నేను పెట్టేటప్పుడు అదైతే తీసి నేను తప్పకుండా దాన్ని అయితే క్లీన్ చేసి పెడతాను. మేము పండగ పండగకే సామాన్లు క్లీనింగ్ అయితే పెట్టుకుంటున్నామండి. ఫస్ట్లోనైతే పండక్కి అలాగే శ్రావణ మాసంకి రెండుసార్లు తోమేవాళ్ళం, కానీ ఇప్పుడు ఇంకా అదొక పెద్ద పని అయిపోతుందని చెప్పి ఓన్లీ పెద్ద పండక్కే తీస్తున్నాం అనమాట. ఇంకా మధ్యలో ఇలా పూజ వచ్చేటప్పుడు నాకు కావాల్సిన సామాన్లు అయితే తీసుకొని ఇంకా వాటిని అయితే నేను క్లీన్ చేసుకుంటానండి. ఇంక ఈ మధ్య నేను కామాక్షి క్రాఫ్ట్ షాప్కి వెళ్ళేటప్పుడు మీకు చెప్పాను కదండి, పువ్వులు వేసుకోవడానికి నా దగ్గర అయితే ప్లెయిన్గా ఉన్నది ఉంది, ఏనుగులు అవి ఏమీ లేవని. ఇదిగోండి చూడండి, చాలా పెద్దదన్నమాట. ఇది స్టార్టింగ్లో పెట్టేదాన్నండి. ఇంకా ఇది క్లీనింగ్ ప్రాసెస్ అంతా నాకు ఎక్కువైపోయిందని చెప్పి ఇంకా ఇదైతే నేను అటక మీద అయితే పెట్టేశాను అనమాట. మీకు చూపించడానికి తీసానండి. ఇంక ఇప్పుడు నేనైతే ఇది యూజ్ చేయడానికి అది తీయలేదు. దీని మీదే ఫుల్గా ఏనుగులతో ఉన్నదైతే నేను క్రాఫ్ట్ షాప్లో చూశానండి. ఇంకా అలాగే ఇదిగోండి, ఇదైతే చిన్నగా ఉంది, ఎప్పుడైనా ఇది క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉందని ఇందులో పువ్వులు వేసి ఎప్పుడైనా గడప ముందు పెడతాను ఇలాగ పండగలు అవి ఏవైనా వస్తే. ఇంక ఇదేనండి నా దగ్గర ఉన్న రాగి బిందె అనమాట. నార్మల్గా మీరు చూడడానికి మీకు ఇలా చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా వెయిట్ అయితే ఉందండి. ఇది నాకు ఫైవ్ థౌజండ్ అయితే పడిందండి. ఇది నేను తీసుకునేటప్పుడు నా దగ్గర ఉన్న రెండు రాగి బిందెలు కొంచెం పలుచగా ఉండేవి ఇచ్చి ఇంకా ఇదైతే నేను తీసుకున్నాను అనమాట. ఇంకా పెద్దది పువ్వులు వేసేదైతే నేను ఇప్పుడైతే యూజ్ చేయనండి, చిన్నది ఒకటి ఉందన్నమాట, అదైతే తీసి అయితే నేను ఉంచుకున్నాను. ఇంకా నా దగ్గర ఒక నాలుగు ప్రసాదం గిన్నెలు అయితే ఉన్నాయండి. ఇంకా పరమాన్నం వండడానికి, ఇంకా పాయసమైన ఏదైనా చేసుకోవడానికి, ఇంకా అలా అనమాట. వండినవి ఏవైనా బూర్లు అవన్నీ తీసుకోవడానికి కూడా ఇంక ఇదే నేను యూజ్ చేస్తాను. ఇంకా కళాయి కూడా అటక మీద అయితే నాన్ వెజ్ అది వండలేని కళాయి అయితే ఉందండి బూర్లు అవి వేసుకోవడానికి. ఇంకా అది కూడా తీయాలన్నమాట, ఎందుకంటే కిందనున్నవన్నీ మొత్తం నాన్ వెజ్లు అవి ఎక్కువ యూజ్ చేస్తాం కదండి, అందుకని. ఇంక ఈ అటక మీద నుంచి దించుకున్న తర్వాత సామాన్లు ఒకసారి కానీ మీరు చూసారనుకోండి, ఎన్నాళ్ళు వరలక్ష్మి పూజకి తోమి వాళ్ళము, అలాగే శ్రావణ మాసం అయిపోయిన తర్వాత పండగ వస్తుంది కదండి పెద్ద పండగ, అలా రెండు ట్రిప్పులు తోమేవాళ్ళం అనమాట. గిన్నెలు చూడండి ఎంత నల్లగా అయిపోయి, ఎంత తోముకొని నీట్గా పెట్టుకున్నా సరే ఎందుకో మళ్ళీ తోమాలన్న టైంకి మళ్ళీ కలర్లు అయితే చేంజ్ అయిపోతాయండి. కొన్ని అయితే ఇత్తడి పెట్టి కూడా ఉంటుందండి, కొన్ని అయితే ఇదిగోండి చూడండి, ఇది చాలా బాగుంది కదా అసలు. ఇది వైట్గా ఎప్పుడు తోమినా సరే నీట్గానే ఉంటుంది. ఇది చూడండి బాగా నలిపైపోయింది. ఇంక ఈ గిన్నెలు కూడా నల్లగా అయిపోయి. ఇత్తడి ఒకవేళ మంచిది మళ్ళీ కల్తీ ఏమైనా ఉన్నది అలా చేంజ్ అయిపోతుందేమో అని నేను అనుకుంటాను.
ఇంకా ఇవి కాకుండాని రాగి బిందె అయితేనండి ఇంకా చెప్పక్కర్లేదు. నేనైతే లాస్ట్ టైము నీట్గా వాష్ చేసిన తర్వాత తుడిచి నేనైతే పక్కన పెట్టానండి. ఇదిగోండి ఇదైతే తీసుకున్నానండి. ఇది చాలా సింపుల్గా ఉంటుందండి. ఇంకా ద్వారం దగ్గర అయితే పసుపు రాసి వాటికి బొట్లు పెట్టి కలుపు రెక్కలు అన్నాటికి వాటర్ వేసి పువ్వులు వేయచ్చు. ఇంక ఈ బిందె చూడండి డాగులు డాగులు అయిపోయింది కదా. మొత్తం ఇవన్నీ అయితే నేను క్లీన్ చేసి ఆరబెట్టి పక్కనైతే పెట్టుకుంటానండి. అమ్మవారికి నేను ఎప్పుడు తాంబూలం సమర్పించినా సరే నిండు బిందెతోనే నేను చేస్తాను అనమాట. అందుకనే నిండు బింది పైన నేను మొత్తం పెట్టిన తాంబూలం అంతా పెట్టి అమ్మవారికి అయితే సమర్పిస్తాను. ఇంకా నాకు అది అలవాటు అయిపోయిందండి. అందుకని ముందైతే చింతపండుని ఇంకా ఉప్పు కల్లుప్పు ఉంటుంది కదండి, ఇంకా జస్ట్ అది అప్లై చేసి అది అప్లై చేసిన తర్వాత సబీనా పౌడర్ ఉంటుంది కదండి, ఇంకా సబీనా పౌడర్తో తోమేస్తే తెల్లగా వచ్చేస్తుందండి. ఓ పట్టి పట్టి రుద్ది రుద్ది అలా ఏం చెయ్యక్కర్లేదు. ఇంకా నాకు వచ్చినట్లయితే నేనైతే చేస్తున్నాను, అదే నేనైతే మీకు చెప్తున్నానండి. నేను ఇది పావడం కూడా ఏదో పట్టు పట్టు అయితే నేను పావలేనండి, ఎందుకంటే మళ్ళీ చేతిలో అవి ఏమైనా కట్ అయిపోతే ఏమో నాకు కొంచెం భయం ఎక్కువే. ఇంక ఇదంతా ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టి నేను చూపిస్తానండి. ఇదిగోండి సబీనా పౌడర్ కొంచెం తీసుకున్నాను కదా, కొంచెం వాటర్ అయితే ఇందులో వేస్తానండి. మరి పౌడర్ అయితే మళ్ళీ అప్లై చేసినా అంతగా అంటుకోదు కదా, అందుకని సబీనా పౌడర్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇదిగోండి ఇలా పామేస్తున్నాను. చాలా వైట్గా వచ్చేస్తుందండి. ఇంక వీటితో పాటు ఇంక పువ్వులు వేసుకోవడానికి ఒక చిన్నది తీసాను కదండి, కలుపు రెక్కల లాంటి గిన్నె, ఇంకా అలాగే ప్రసాదం గిన్నెలు, ఇంక ఇవి కూడా నేను తోమేసుకుంటానండి. ఇదంతా ఫాస్ట్ ఫార్వర్డ్ పెడతాను. ఇంకా తోముకున్న తర్వాత అయితే మాత్రం కంపల్సరిగా ఇవన్నీ క్లాత్లతోనైతే తుడుచుకొని అయితే పక్కన పెట్టుకోవాలండి, లేకపోతే డాగులు అయితే అయిపోతాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పి నేనైతే తుడిచేసి వీటిని బయటికి తీసుకొని వెళ్ళి, ఎండది ఏమీ లేదండి, నేను నీడలోనే ఎండబెడుతున్నాను. మళ్ళీ ఎండలో పెట్టినా సరే మనం ఎంత కష్టపడి తోమింది మళ్ళీ నల్లగా అయిపోద్ది అనమాట. ఇదిగోండి తీసుకొని వచ్చి ఇప్పుడు జస్ట్ ఇంకా ఇక్కడ నీడే ఉందన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడైతే పెడుతున్నాను.
ఇంకా ఇప్పుడు రేపటికి కావాల్సిన సామాన్లు ఏటేటి కావాలి ఏంటి మొత్తం అన్ని పూజకు కావాల్సిన సామాన్లు, అలాగే మనం ప్రసాదాలు చేసుకోవడానికి ఇంకా నాకు ఇంట్లో కొన్ని సరుకులు అయితే అయిపోయాయండి. ఇంకా పనిలో పని ఇంకా అవన్నీ నేను తెప్పించుకుందామని చెప్పి మొత్తం లిస్ట్ అయితే రాస్తున్నాను అనమాట. ఇంకా నార్మల్గా కిరాణా సామాన్లు అయితే కింద అయితే మాకు ఇక్కడ హనీ ట్రేడర్స్ అయితే ఉందండి. ఇంకా అక్కడికి వాట్సాప్ చేస్తే వాళ్ళు ఇంటికైతే తెచ్చి ఇచ్చేస్తారు. ఇంకా పువ్వులు, కాయలు, పళ్ళు ఇంక ఇలాంటివన్నీ కొనుక్కోవాలంటే మాత్రం ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళినప్పుడే తెచ్చుకోవాలన్నమాట. ఇంకా లిస్టులు అవి నేను రాస్తున్నాను. అంటే తెచ్చుకునేటప్పుడే కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా నేను తెచ్చుకుంటానండి. ఎవ్రీ మంత్ అయితే అన్నీ కొనాలి అని అయితే ఉండదన్నమాట. ఏవైతే లేవో బ్యాలెన్స్ అవే రాస్తాను. ఇదిగో చూడండి, ఇంక ఇవైతే నేను హనీ ట్రేడర్స్కి అయితే ఇవ్వడానికి అనమాట. నెక్స్ట్ ఇంకొక లిస్ట్ అయితే రాసుకున్నానండి. ఇంకా అవేంటంటే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఇంకా అవన్నీ కావాలన్నమాట. నేను మర్చిపోతానని ఇలాగ మొత్తం అన్నీ రాసుకుంటానండి. మీలో ఎవరైనా ఇలా రాసుకుంటారా? నాకు కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా గిన్నెలు అయితే ఎండిపోయండి చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. ఏటి గిన్నెలు నేనే తోమేనా అని నాకే అనిపించేస్తుంది అనమాట. ఎందుకంటే జస్ట్ సబీనా పౌడర్, చింతపండు, ఉప్పు పెట్టేటప్పటికి ఎంత వైట్గా వచ్చాయి చూడండి. బంగారం వచ్చింది అనమాట. వచ్చేసి ఎందుకమ్మా ఇవన్నీ తీసి తోమేశారు, నేను వచ్చి తోముతాను కదా అనేసి అంటుంది. ఇంకా ఈరోజు కడుక్కోవడాలు, ఇంకా పసుపులు రాసుకోవడాలు, బొట్లు పెట్టుకోవడాలు, ఇంక ఈ పనులన్నీ ఉంటాయి కదండి. ఇంకా అందుకని చెప్పి ఇంకెందుకులే అనేసి నేను ఈ పని అయితే నేను చేస్తాను అనమాట. ఈలోపు వచ్చి ఇదిగోండి మొత్తం తుడుచుకొని అయితే వస్తుంది అనమాట. అదిగోండి వస్తుంది మొత్తం. మరి ఇంకా ఈరోజు బుధవారమే ఈ ద్వారబంధాలు కొన్నివి అవన్నీ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పసుపు కుంకాలు అవిని. ఇంకా లక్షవారం మనం పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడానికి అవుతుంది కదా, ఇంకా అందుకనేసి అన్నాను అనమాట. ఒక రెండు బెడ్రూముల దగ్గర మ్యాటీలు అయితే తీయలేదండి. ఇంకా ఇవి ఏమమ్మా తీయలేదు ఇవి అని అంటుంది. అయితే తడిగుడ్డు పెట్టేసేటప్పుడు తీసి పక్కన పెట్టి మొత్తం మ్యాటీలు అవన్నీ అయితే నేను ఇంకా వాష్ చేస్తానని చెప్పానండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత భోజనాలు అయితే చేసామండి. ముందు భోజనాలు చేసిన తర్వాత ఇంకా కాసేపు నేను రెస్ట్ తీసుకొని నైట్కి అయితే మేము షాపింగ్కి అయితే బయలుదేరి అయితే వెళ్ళామండి. ఇంకెక్కడి నుంచి అయితే ఇంక వీడియోలు అవి ఇంకా అవి నేనేమీ తీయలేదు. కానీ మేము భోజనాలు ఇవన్నీ చేసేటప్పటికైతే ఇంకా మాకైతే సామాన్లు అయితే పంపించేస్తాడని చెప్పాను కదండి షాప్ అతను. ఇంకా సామాన్లు కూడా తీసుకొని అయితే వచ్చారనమాట. ఇందులోని ఒక్క సర్ఫ్ ఎక్సెల్ ఒక్కటే నేను ఇంట్లోకి యూజ్ అయ్యేది ఒకటి ఎక్స్ట్రాగా రాశానండి. మిగతావన్నీ నాకు పూజకు సంబంధించినవే మ్యాక్సిమం ఉన్నాయి. కందిపప్పు ఒకటి అయిపోయిందండి, ఇంకా కందిపప్పు ఒకటి తెప్పించుకున్నాను. మిగతావన్నీ ఇంకా ఆయిల్ ప్యాకెట్లు, బెల్లము, ఇంకా కొమ్ము శనగలు ఉంటాయి కదండి అవి.
ఇంకా నైట్ అయితే జగదంబ దగ్గర పనుండి అయితే బయటకైతే వచ్చామండి. ఇంకా చిన్న పాప ట్యూషన్ టైంకి అని అనమాట. రిటర్న్లో పాపను తీసుకెళ్ళిపోదాం అనేసి ఇంకా షాప్కి అయితే వచ్చి ఇంకా వచ్చాము అని అంటే ఇక్కడ ఎందుకో పైన బ్యానర్ దగ్గర ఒక గ్రామ్ బంగారం కొంటే మూడు వందల ముప్పై మూడు రూపాయలు అయితే తగ్గిస్తున్నారంటండి. ఇదిగోండి బ్యాక్నైతే ఉంది కదా. ఏంటి అవునా కాదా నిజమా కాదా నార్మల్గా లోపలికి వచ్చామన్నమాట, చూసాము. ఇంకా అక్కడితో చూసి ఆగం కదండి, పైన చీరల సెక్షన్ ఉంటే ఇంకా అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. ఒక రెండు చీరలు అయితే నేను తీసుకున్నానండి. ఇంకా ఇంతేనండి ఈ వీడియో. ఇంకా ఈ వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏవైనా సజెషన్స్ ఇవ్వాలన్నా తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి, ఓకేనా. రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తానండి. హైప్ అనే ఆప్షన్ వస్తుంది కదండి, అది క్లిక్ చేయడం వల్ల నా వీడియో అయితే ఇంకా ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది, ఓకేనా. ఇంకో వీడియోతో కలుస్తాను, అప్పటి వరకు బాయ్.